హాయ్, నమస్తే అందరికీ. మీ అందరి ఫేవరెట్ ఛానల్ ఈరోజు ముచ్చట్లకి స్వాగతం. బెంగళూరుకు చెందిన అల్ట్రా వయోలెట్ అనే సంస్థ ప్రస్తుతం దేశీయంగా మాత్రమే కాకుండా ఇంటర్నేషనల్ గా కూడా మంచి పేరు సంపాదించింది. ప్రపంచ ప్రఖ్యాత ఎలక్ట్రికల్ టూ వీలర్ వాహన మ్యానుఫ్యాక్చరర్ గా ఎదుగుతున్న ఈ కంపెనీ తన సాంకేతిక డిజైన్ ప్రత్యేకతలతో యూత్ ను ఆకట్టుకుంటుంది. ఈ సంవత్సరం మార్చిలో అల్ట్రా వయోలెట్ నుంచి విడుదలైన Tesseract ఎలక్ట్రికల్ స్కూటర్ ఈ క్రమంలో మరో సెన్సేషన్ ని సృష్టించింది. వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే బైక్ ప్రియులారా మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇక మైలేజ్ ముచ్చట్లు మీకోసం ఎదురు చూస్తున్నాయి. బండి స్టార్ట్ చేద్దామా? Tesseract scooter డిజైన్ విషయానికి వస్తే ఇది ఫ్యూచర్ తరహా డిజైన్ కలిగిన మోడల్. ఎలిగెంట్ అయిన బాడీ లైన్లు, మస్కులర్ ఫ్రంట్లు, మోడర్న్ ఏరోడైనమిక్ ఆకారంతో ఇది సిటీలో ఎక్కడ నడిపినా అందరి చూపులు అట్రాక్ట్ అయ్యేలా ఉంటుంది. ఇది సాధారణ వినియోగదారులు కూడా సులభంగా కొనుగోలు చేయగలిగేలా డిజైన్ చేయబడింది. ఈ కారణంతో మార్కెట్లోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే దీనికి భారీ స్పందన వచ్చింది. దేశవ్యాప్తంగా దాదాపు డెబ్బై వేల కంటే ఎక్కువ బుకింగులు రావడం కంపెనీకి ఎంతటి విజయాన్ని అందించిందో చెప్పకనే చెప్పవచ్చు. మొదటిగా కంపెనీ ప్రకటించిన ప్రకారం Tesseract డెలివరీలు రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి మార్చి మధ్యలో ప్రారంభమయ్యే అవకాశం ఉందని చెప్పింది. అయితే తాజా సమాచారం ప్రకారం ప్రొడక్షన్ షెడ్యూల్లో కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. దీని ఫలితంగా ఈ కొత్త స్కూటర్ డెలివరీలు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి జూన్ మధ్యకు వాయిదా పడే అవకాశం ఉంది. ఇలా డెలివరీలు కొద్దిగా ఆలస్యం కావడం వినియోగదారులకు నిరాశ కలిగించవచ్చు. ఎందుకంటే ఈ స్కూటర్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారు త్వరగా తమ వాహనాన్ని పొందాలని కోరుకుంటున్నారు. కానీ మరోవైపు కంపెనీ మాత్రం తమ ప్రోడక్ట్ నాణ్యతను ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గించబోమని స్పష్టం చేస్తుంది. అంటే వినియోగదారులు కొంచెం సమయం ఎక్కువ వేచి ఉండాల్సి వచ్చినా వారికి అందే ఉత్పత్తి ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఉండేలా చూసే ప్రయత్నం జరుగుతుంది. దీనిలో ఉపయోగించిన టెక్నాలజీ, బిల్డ్ క్వాలిటీ, స్మార్ట్ ఫీచర్లు అన్ని కలిపి ఈ స్కూటర్ ను ప్రీమియం సెగ్మెంట్ లో నిలబెట్టాయి. మొదటగా కంపెనీ Tesseract ను లక్ష ఇరవై వేల ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధరకు విడుదల చేసింది. ఈ ధరను కేవలం మొదటి యాభై వేల బుకింగులకు మాత్రమే పరిమితం చేశారు. ఆ తర్వాత వచ్చిన భారీ డిమాండ్ కారణంగా ప్రస్తుతం ధర ఎక్స్ షోరూమ్ ఒక లక్ష నలభై ఐదు వేలుగా ఉంది. అయితే ఇంత సాంకేతికత కలిగిన ఎలక్ట్రిక్ వాహనం కోసం ఈ ధర చాలా పోటీదారంగా ఉందని చెప్పాలి. వినియోగదారులు కేవలం ఐదు వేల ముందస్తు చెల్లింపు ద్వారా బుకింగ్ చేసుకోవచ్చు. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే అల్ట్రా వయోలెట్ Tesseract శక్తివంతమైన పవర్ ట్రైన్ కలిగి ఉంది. ఈ స్కూటర్లో three point five kilowatt, five kilowatt, six kilowatt సామర్థ్యాలు కలిగిన మూడు రకాల బ్యాటరీ ప్యాక్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ వేరియంట్ల ఆధారంగా స్కూటర్ రేంజ్ కూడా మారుతుంది. ఒకసారి పూర్తి ఛార్జ్ చేస్తే నూట అరవై రెండు కిలోమీటర్ల నుండి గరిష్టంగా రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. ఛార్జింగ్ సామర్థ్యం ఈ స్కూటర్ కు మరో ప్రధాన ఆకర్షణ. ఇందులో ఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీ అందుబాటులో ఉండటం వల్ల బ్యాటరీని కేవలం ఒక గంటలోనే ఎనభై శాతం వరకు ఛార్జ్ చేయవచ్చు. ఈ ఫీచర్ నగరంలో తక్షణ ప్రయాణాల కోసం అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది. దీనిలో ఉన్న digital infotainment cluster, smart connectivity system, advanced battery management system వంటి ఫీచర్లు కూడా వినియోగదారుల ఆసక్తిని మరింత పెంచాయి. ఇక ఈ స్కూటర్ని ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగనే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.